లోతైన చోట నేను నాటబడిన వ్యక్తిని నీ ఆశీర్వాదం నేను పొందాలి. నీకు అయిష్టమైన ఏ కార్యము నేను ఉండకూడదయ్యా. ప్రార్థించి మనం కట్టబడావా? కట్టబడితే ఇప్పబడి నీ మీద ఆయన కూర్చొని నడిపింపబడతావు. నువ్వు కట్టబడకపోతే తిరిగి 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 తిరిగే స్థితిలో ఉంటే ఒక క్రమం లేదు, ఒక హద్దు లేదు, ఒక అదుపు లేదు. తిరుగుతూ ఉంటే నువ్వు అక్కర్లేదు. దేవుడు తిరిగేదానికి రమ్మన్నా, ఆయన కూర్చోవడానికి తిరిగే గాడిని తీసుకురమ్మాలే, కట్టబడిన దాన్ని తీసుకురమ్మ. అంటే ఒక క్రమానికి, ఒక క్రమమునకు కట్టబడి అప్పగించుకునే గాడిద కొన్నావా? ఊరు తిరిగేదాన్ని కొన్నావా? అటు ఇటు అటు ఇటు, ఇది కాదంటే అది, అది కాదంటే ఆ ఊరు కాదంటే ఇంకో ఊరు, ఇంకో ఊరు కాదంటే ఇంకో, ఇలా తిరిగే ఆ స్థితిలో ఉన్నావా? ఎప్పుడు కాపాడబడ్డావు. ఎప్పుడు దేవుడి ఏ పాటు లోతైన చోట నేను నాటబడిన.